దీర్ఘకాల వ్యాధులకు 20 ఏళ్ల అనుభవం ఉన్న అత్యుత్తమ హోమియోపతి వైద్యం మాస్టర్ హోమియోపతి.
నమస్తే అమ్మా. అమ్మా, బల్లులు అంటేనే చాలామంది భయపడతారు. అసలు బల్లులు ఇంట్లోకి రావడం అనేది దేనికి సంకేతం?
బల్లులు రావడం మంచిదేనమ్మా. బల్లి ఏమీ చెడు కాదు. చెడు శకునంగా మనం భావించే వాటిల్లో బల్లి లేదు, మంచి శకునమే. ఎందుకంటే బల్లి ఎప్పుడూ మన హానిని కోరుకోదు. ఇప్పుడు కొన్ని జంతువులు అవి నెగిటివ్ ఎనర్జీని ఇస్తాయి. ఈ నెగిటివ్ ఎనర్జీ అంటే ఏం లేదు, మన హాని కోరుకుంటుంటే పిల్లి ఉందనుకోండి, వీళ్ళు ఎప్పుడు చేస్తారా అని చూస్తుంది ఆ పిల్లి. అంచేత పిల్లుల్ని పెంచం మనం, దాని మనస్తత్వం అట్లా ఉంటుంది.
ఓ.
ఏ ఇంట్లో ఉంటుందో ఆ ఇంటి యజమాని హాని కోరుకునేది పిల్లి. బల్లులు అట్లా కాదు, అవి ఏముంటే అవి సంతోషంగా తిరుగుతూ ఉంటాయి, అవి సంతోషాన్నే బాగా ప్రసారం చేస్తూ ఉంటాయి. అంచేత బల్లులు ఉన్నాయంటే దానివల్ల హాని ఏమీ లేదు, కాకపోతే కొంచెం పిల్లలు భయపడుతూ ఉంటారు. అసలు దేనికి సంకేతం అని అడిగారు కదా, మన ఇంట్లో వెలుగు బాగా లేదు, దోమలు ఈగలు ఎక్కువ ఉన్నాయి, మనం ఇంటిని ఎక్కువ శుభ్రం చేసుకోవటం లేదు కనుక సాలీళ్ళు బాగా ఉన్నాయని సంకేతం.
ఓహ్!
ఎందుకంటే బల్లి సాలీళ్లను కూడా తినేస్తుంది. ఆ బల్లి తినలేనన్ని సాలీళ్ళు ఉంటే మరీ కష్టం. ఇంతంత లావున బలిసుంటాయి కొన్ని బల్లులు, అంత లావున బలిసున్నాయంటే బాగా ఇంట్లో దోమలు ఈగలు సాలీళ్ళు మొదలైనవి అత్యధికంగా ఉన్నాయి, మన ఇల్లు శుభ్రం చేసుకోవటం లేదని దానికి సంకేతం.
అవును.
మామూలుగా ఉందనుకోండి మంచిదే, ఉండడమే మంచిది. గోడలు నున్నగా ఉంటే మాత్రం అవి ఉండవు, ఏమాత్రం కాస్త పట్టు ఉన్నా అవి ఉంటాయి బల్లులు. తర్వాత బల్లులు హానికరమని చాలామంది అంటారు. లావుగా తెల్లగా ఉండే బల్లులు పాయిజనస్ కాదు,
అంటే దేంట్లో అయినా పడినా అది విషపూరితం అంటారు కదమ్మా.
అవవు, అసహ్యమే. ఇప్పుడు దోమ పడిందనుకో, దోమ పడిన పదార్థం తింటే మనం ఏమీ చచ్చిపోం కదా, అయినా తినం, అసహ్యం.
అవును.
ఈగ వాలిందనుకో అసహ్యం, పక్కన పడేస్తాం. అట్లాగే ఇది కూడా అసహ్యం. ఇంత జంతువు పడితే ఆ పదార్థం పనికిరాంది, కానీ ప్రాణాంతకం కాదు.
అవును.
నల్లబల్లి ఒకటే ప్రాణాంతకం, విషం. నల్లది సన్నగా ఉంటుంది, దాన్ని చూస్తేనే అసహ్యం అనిపిస్తుంది.
అవును.
దాని మీద చుక్కల్లాగా ఉండి చాలా ట్రాన్స్పరెంట్గా ఉండి ఇంతే ఉంటుంది, ఇంతకన్నా పొడుగు ఎక్కువ పొడుగు కూడా ఉండదు, చిన్నగా సన్నగా నల్లబల్లి.
అవునమ్మా. అవును.
ఆ నల్లబల్లి మాత్రమే అది విషం కలిగి ఉంటుంది, టాక్సిన్ అంతే. అంటే తినంగానే చచ్చిపోతారని కాదు, ఆహారం పాడైపోతుంది, దానివల్ల వాంతులు ఇట్లాంటివన్నీ అవుతాయి, పడక అలా ఉంటుంది.
పాయిజనస్ అవుతుంది. వాంతులు.
తెల్లబల్లులు అంత ప్రమాదకరమైనవి కాదు. కాకపోతే జాగ్రత్తగా ఉండవలసింది ఏంటంటే వాటి తోకలు అవి అప్పుడప్పుడు విరిగి పడిపోతుంది, మళ్ళీ దాని తోక పెరుగుతుంది.
విరిగిపోతూ.
విశేషం.
మనకి ఓ వేలు విరిగిందనుకో, ఆ వేలు మళ్ళీ రాదు కదా, కానీ బల్లికి మాత్రం తోకపోయినా మళ్ళీ వస్తుంది, కొత్త తోక వచ్చేస్తుంది.
కొత్త తోకొచ్చేస్తుంది.
దాని శరీరం నుంచి పడేటటువంటి స్కేల్స్ అవి ఉంటాయి కదా పైన పొలుసులు, అవన్నీ అనారోగ్యం అంతే, పాయిజన్ అని కాదు.
అవునవును. అవును. ఆ! ఆ!
కానీ ఏదైనా మనం తినేది కాక ఇంకోటి వస్తే ఏదైనా అనారోగ్యమే కదా.
హ్మ్. అంతే కదమ్మా!
అలా అసహ్యము అనారోగ్యం అనే తప్ప అదేమీ విషంతో నిండి ఉందని కానీ విషపూరితమని కానీ చెప్పడానికి వీల్లేదు.
హ్మ్. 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 అంటే ఎక్కువ మీరు చెప్పినట్లుగా ఏవో మనం ఇంటిని శుభ్రంగా ఉంచుకోకపోతే బల్లులు రావడం ఒక రకం. కానీ కొంతమంది ఇళ్లలో ఎక్కువగా బల్లులు వస్తూ ఉంటాయి. ఎంత తరిమినా, నీట్‌గా ఉంచుకున్నా.
అమ్మ ఎంత శుభ్రంగా ఉంచుకున్నా వస్తాయి.
అవి వాటిని అవి రాకుండా చేసుకోవడానికి ఏం చేయాలమ్మా?
అంటే అధికంగా రాకుండా చేసుకోవడానికి కొన్ని వాడతారు, కానీ అవి ఎంతవరకు ప్రభావవంతంగా ఉంటాయో అనుభవం వల్లే తెలుసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు మాంసాహారం తినేవాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇళ్లల్లో కోడిగుడ్లు వాడతారు కదా, ఆ కోడిగుడ్డు షెల్ పెడితే రావు
హ్మ్. అవును. అవును. అవును.
బల్లులు ఆ పరిసర
ఒక స్టిక్‌కి దాన్ని పెట్టేసేసి ఒక అవి తిరిగే ప్లేసెస్‌లో ఉంచుతారు. హ్మ్.
ఏదో తాడుగట్టో ఏదో ఉట్టిలాగా చేసే ఏదో సంథింగ్ అలా ఉంటే బల్లులు రావు అని చెప్తారు.
అవును. హ్మ్.
మరి అది అనుభవంలో ఉన్నవాళ్ళు చెప్పాల్సినటువంటి మాట.
హ్మ్.
అలోవెరా మొక్క పెడితే కూడా పరిసరాల్లోకి బల్లులు రావు.
హ్మ్.
ఓ చిన్న కుండీలో పెట్టి కిచెన్ దగ్గర పెట్టండి, అది కూడా అలోవెరా కూడా కొద్ది కాలం ఎండలేకపోయినా ఉంటుంది.
హ్మ్.
వారానికి ఒకసారి ఎండలో పెట్టుకొచ్చి నీళ్లు పోయకపోయినా బతికేటటువంటిది.
అవును. హ్మ్. నీళ్లు పోయకపోయినా బ్రతికేస్తుంది ఆ మొక్క.
కానీ ఎండలో మాత్రం అప్పుడప్పుడు పెడుతూ ఉండాలి.
హ్మ్.
దాన్ని తీసుకొచ్చి కిచెన్ దరిదాపుల్లో కనుక పెట్టినట్టయితే బల్లులు రాకుండా ఉండేటటువంటి అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
చీమలు దోమలు లేకుండా చూసుకోవడమే చాలా ప్రధానం.
హ్మ్.
కాకపోతే బల్లుల వల్ల మనకు వచ్చేటటువంటి ఇబ్బంది ఏంటంటే అవి ఎక్కడ పడితే అక్కడ వాటి గొద్దెలు పడుతూ ఉంటాయి.
హ్మ్.
అంటే వదిలేస్తాయి కదా ఆహారం తిన్నాక, అవి చాలా అసహ్యం.
హ్మ్. అంతే. అంతేలేమ్మా. ఆ! హ్మ్.
ఏది పడినా ఒక రాయే మనం మట్టి రాయే అన్నంలో ఉంటే మనం భరించలేం కదా, ఇట్లాంటివి పడితే మనం ఎలా భరిస్తాం?
హ్మ్. అవునమ్మా.
అందువల్ల అసహ్యం తప్ప ప్రాణాంతకమని కాదు. అది నేను చెప్పేది, వాటిని పోషించమని ఉంచమని కాదు, ఒక అపప్రధ ప్రాణాంతకమని అంతే, అంతకన్నా ఇంకేం లేదు.
హ్మ్. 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 మంచి ఇన్ఫర్మేషన్. నమస్తే అమ్మా.
వస్తే.